నుండి Central minister, women and child welfare central minister గారు కూడా ఆ, బాల్య ఆ, వివాహ ముక్తి అనేది భారత్ అనేది అంటే బాల్య వివాహాల నిర్మూలన చేయడానికి ఒక వెబినార్ నిన్న మొత్తము మన దేశంలో ఉన్న అన్ని డిస్టిక్ కలెక్టర్లతో కలిపి అన్ని లైన్ డిపార్ట్మెంట్ ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ దీన్ని పెద్ద ఎత్తున అవగాహన లాగా వెళ్ళాలని చెప్పి వెబినార్ స్టార్ట్ చేశారు. అది స్టార్ట్ చేయడమే కాకుండా ఆ, గతంలో కేఎస్సిఎఫ్ కైలాస్ సత్యార్థి ఫౌండేషన్తో కలిపి రెడ్ సంస్థ నాలుగు జిల్లాల్లో పనిచేస్తుంది. ఉమ్మడి జిల్లాలో సంబంధించి అనంతపూర్, కేఎస్ఆర్ కడపకు సంబంధించి దీంట్లో వంద గ్రామాలు గ్రామ పంచాయతీలను అడాప్ట్ చేసుకొని వీటిలో గ్రామ పంచాయతీ లెవెల్ నుండి కూడా ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో ఇప్పుడు వచ్చిన కొత్త చట్టం ఏమైతే ఉందో thirty one thirty nine thirty one G O thirty nine rules వచ్చినాయి. వీటిని ఇంప్లిమెంటేషన్ చేయడానికి చాలా అద్భుతంగా ఉంది చట్టం. అంటే ఇది ఒకటే కాదు, బాల్య వివాహాలకు సంబంధించి కానీ ఇంకోటి ఆ, నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుండి టెన్త్ హ్యూమన్ రైట్స్ డే వరకు కూడా సిక్స్టీన్ డేస్ యాక్టివిజం అనేది కూడా గవర్నమెంట్ స్థాయిలో చేయాలి, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ కూడా చేయాలి. ఈ డేస్ ఏమైతే చట్టాలను బేస్ చేసుకొని వస్తున్న డేస్ ఏమైతే ఉన్నాయో ఈ డేస్ అన్నీ వచ్చిండేది చాలా మంది ప్రాణత్యాగాలు చేసిన తర్వాతే వచ్చినాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ సిక్స్టీన్ డేస్ యాక్టివిజం అనేది కూడా twenty five members twenty five ఫిఫ్త్న ఏమైతే ఉందో కెనడాలో పదహారు మంది అమ్మాయిలను మహిళల హింస కోసము ప్రత్యేకంగా చేస్తున్న సమయంలో వాళ్ళను కాల్చి చంపారు. అంటే ఈ డేస్ అన్ని కూడా వస్తున్నప్పటికీ, ఈ చట్టాలు వస్తున్నప్పటికీ కాలేదు. ముఖ్యంగా child marriage సంబంధించి సిఎం సిఎంపిఓలు అనేది ప్రత్యేకంగా మహిళా పోలీసు గ్రామ స్థాయిలో ఉండాలా, సెక్రటరీ ఉండాలా, వార్డు మెంబర్ కూడా దీనికి పనిషబుల్, వార్డు మెంబరు సచివాలయ సర్పంచ్ కూడా పనిషబుల్ ఒకవేళ ఆ గ్రామంలో child marriage జరిగితే అనేది చట్టం అంత బాగా వచ్చింది. దీని మీద అవగాహన లేక కూడా కొంత చాలా చోట్ల జరగట్లేదు. దానికోసమే ఆ, ప్రభుత్వము దీన్ని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ దీని విషయాల మీద women and child welfare department కన్వీనర్షిప్ లో చేయాల్సిన అవసరం ఉంది అనేది. రెడ్ సంస్థ ఇక్కడ అనంతపురం జిల్లాలో యాభై పంచాయతీలను అడాప్ట్ చేసుకొని నిన్న ఆ, కార్యక్రమంలో పాల్గొనేదే కాకుండా ఈవినింగ్ సిక్స్ నుండి ఎయిట్ వరకు క్యాండిల్ ర్యాలీ కూడా చేయడం జరిగింది. జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ అనే ఒక నినాదంతో ఆ, చేయడం అనేది జరిగింది. స్కూల్స్లో చాలా మటుకు యాభై గ్ర- గ్రామ పంచాయతీల్లో గ్రామ పంచాయతీల తీర్మానం కూడా చేయడం జరిగింది. అన్ని చోట్ల child marriage సంబంధించిన రిజిస్టర్లు కూడా పెట్టాలనేది. ఆ రిజిస్టర్లు ఏమ child marriage కాకుండా మ్యారేజ్ రిజిస్టర్ ఎప్పుడైతే పెడితే ఆ రిజిస్టర్ చేసిన వెంటనే ఏ ఏజ్ గ్రూపులు చేస్తున్నారు అంటే ప్రివెంటివ్ యాక్టివిటీస్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం లెక్క తీస్తే చైల్డ్ లైన్కి వచ్చినవే వన్ ఇయర్లో one ninety two child marriages మన జిల్లా ఒకటే అయినట్లు వచ్చింది లెక్క.
ప్రెగ్నెన్సీ, టీనేజ్ ప్రెగ్నెన్సీ తీసుకుంటే లిస్టు మూడు వందల మంది టీనేజ్ ప్రెగ్నెన్సీ అంటే ఆటోమేటిక్గా మూడు వందల మంది కూడా child marriage అయిన వాళ్ళు అనేది మనకి లెక్క తెలుస్తుంది. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే దీంట్లో ఎవరైతే టీనేజ్ ప్రెగ్నెన్సీ వస్తున్నారో ఆ అమ్మాయిలకు సర్వీస్ వెళ్ళదు. ఎందుకంటే ఆధార్ కార్డులో ఎయిటీన్ ఇయర్స్ లోపల ఉన్నప్పుడు ఆ వెబ్సైట్ ఏమైతే ఉందో వాళ్ళ ఆధార్ లింక్ కానీ వాళ్ళకి సర్వీసెస్ అన్ని వెళ్ళాలి. అంటే మన ఇన్స్టిట్యూషన్ డెలివరీ కానీ, న్యూట్రిషన్ ఫుడ్ కానీ, వాళ్ళకి రావాల్సిన ప్రెగ్నెన్సీకి సంబంధించిన అలవెన్స్ కానీ ఇవన్నీ కూడా పిల్లలకి రాలేదు. అంటే ఆ అమ్మాయి తప్పు చేయలేదు కదా, సమాజం తప్పు చేసింది, ఫ్యామిలీ తప్పు చేసింది, వాళ్ళకున్న పరిస్థితులు ని వాళ్ళని ఆ పరిస్థితుల్లోకి నెట్టబడిన పిల్లలు వీళ్ళకి సర్వీస్ ఇచ్చే పరిస్థితి మన చట్టంలో ఉన్న విషయాల్లో అవకాశాలు లేవు. అందుకంటే దీనికంటే ప్రివెన్షన్ చేయాలంటే ఎవరైతే సిఎంపిఓలు అంటున్నారో, ప్రివెన్షన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్ట్రిక్ట్గా దీన్ని ఫాలో చేయాలి. ఇంకోటి అంతకన్నా ఇంపార్టెంట్ ఏమంటే లోకల్ ఉన్న నాయకులు, పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్వాల్వ్మెంట్తో చాలా మంది భయపడి అంగన్వాడీ టీచర్ దగ్గర నుండి కూడా డేర్ చేసి బయటకు రాలేని పరిస్థితి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు లోకల్ పరిస్థితులు చాలా సమస్యాత్మకంగా ఉన్నాయి. వాళ్ళకు సమాజ లోకల్ ఉన్న రాజకీయ నాయకులు కూడా దీనికి ఈ తప్పు జరిగితే వెంటనే దాన్ని నివారించేటట్లు చేయాలా. అంతేకాకుండా విపరీతంగా బర్త్డేలకు దానికి దీనికి ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు దారుంటూ ఉన్నాయి. ఓకే, ఆ ఫ్లెక్సీ నువ్వు లో ఇంత పనిష్మెంట్ ఉంది అనేసినారనుకో, చాలా మంచి విషయం చెప్పినట్లు అవుతుంది కదా. ఇవన్నీ చిన్న విషయాలు కూడా లోకల్ నాయకులు కూడా దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే మా సంస్థ నుండి చాలా మంది కార్యకర్తలు గ్రామ స్థాయిలో రెడ్స్ సంస్థ ఏమైతే ఈ కార్యక్రమాన్ని చేయడానుకుంటున్నామో మూడు విషయాల మీద చేయడం జరుగుతుంది. Just for just child rights for children అనే దాని మీద మేము చేస్తున్నది చైల్డ్ ట్రాఫికింగ్ మీద. అంటే చైల్డ్ ట్రాఫికింగ్ అంటే ఓన్లీ సెక్స్ ట్రాఫికింగ్ కాదు, బలవంతంగా పిల్లలను పనిలేకి నెట్టబడుతున్న పిల్లలను ఏదైతే లైన్ డిపార్ట్మెంట్ ఉన్నాయో లేబర్ డిపార్ట్మెంట్తో కలిపి రెస్క్యూ చేసిండేది రెండు వందల పద్దెనిమిది మంది పిల్లల్ని రెస్క్యూ చేయడం జరిగింది. రెస్క్యూ చేయడమే కాదు, వాళ్ళని స్కూల్ వరకు కూడా మెయిన్ స్ట్రీమ్ చేయడానికి child rights protection కమిటీస్ గ్రామ స్థాయిలో ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళు ఇది ఫాలో అప్ చేస్తారు. ఫోక్సో యాక్ట్ సంబంధించి యాభై తొమ్మిది మంది పిల్లల మీద లైంగిక దాడులు ఏమైతే జరిగినాయో వాళ్ళకు ఫోక్సో యాక్ట్ కింద మనం కేసు ఫైల్ చేసి కాంపన్సేషన్ అప్రూవల్ వరకు కూడా మా సంస్థ నుండి సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఎవరైతే child marriages కాకుండా ఆపడానికి కూడా చాలా రకాల ప్రివెంటివ్ యాక్టివిటీస్ గవర్నమెంట్తో కలిపి చేయడం జరుగుతుంది, Women and child welfare department. అంతకన్నా ఇంపార్టెంట్ ఏమంటే Anantapur డిస్టిక్లో కలెక్టర్ గారు దీన్ని చాలా సీరియస్గా తీసుకొని వన్ ఇయర్కి సంబంధించిన యాక్షన్ ప్లాన్ ఇచ్చారు. ప్రతి నెల ఇరవై రెండు నుండి ఇరవై ఆరు లోపల ఒక డేట్ ఫిక్స్ చేసి అన్ని లైన్ డిపార్ట్మెంట్, అన్ని స్టేక్ హోల్డర్స్ని పిలిపించి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ తీసుకుంటున్నారు. అంటే వన్ మంత్ కాలంలో మీరు ఏమేం ప్రివెంట్ యాక్టివిటీస్ చేస్తున్నారు, ఎట్లాంటి పనిష్మెంట్ చేస్తున్నారు, ఎన్ని చైల్డ్ మ్యారేజెస్ ఆపినారు, అయిన తర్వాత వాళ్ళకి ఎట్లాంటి రిహాబిలిటేషన్ జరుగుతుంది అని ప్రతి నెల తీసుకున్న దానివల్ల అన్ని లైన్ డిపార్ట్మెంట్ కూడా ఒక పీపీటీ లెవెల్లో చేయడం అనేది జరుగుతుంది. ఇట్లా అన్ని డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ ఇట్లాంటి కార్యక్రమం చేయగలిగితే కూడా వన్ ఇయర్లో మనం దీన్ని తగ్గించడానికి అవకాశం ఉంది అనేది మా సంస్థ నమ్ముతుంది. ఇది ఒక చట్టాలు తీసుకుంటే కొన్ని వేల చట్టాలు ఉన్నాయి మహిళల కోసం కానీ పిల్లల కోసం కానీ. మనం ఎట్లా అంటే అది ఆ పాలసీ లెవెల్లో కూడా చేంజెస్ అవుతున్నప్పటికీ కూడా ఇంప్లిమెంటేషన్ లెవెల్లో ఇది ఒక అభివృద్ధి కార్యక్రమాలు చూసినట్లు చూస్తే సాధ్యం కాదు. ఇది ఒక కన్సర్న్తో చేయాల్సిన పని. సామాజిక సమస్య అనేది ఒక సామాజిక దృక్పథంతో చూస్తే సమస్య మూలాలు చూడడం లేదు. ఏదో ఒక చట్టం తీసుకొచ్చేస్తున్నాం, అది ఎట్లా పంపించేస్తున్నాం, అట్లా కాకుండా ఆ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఆ చిత్తశుద్ధితో అది చేసినప్పుడు ఇది సాధ్యం అనేది ఒకటి నమ్ముతున్నాము. దానికన్నా ఇంపార్టెంట్ ఇప్పుడు కిషోరి వికాసం అని తొమ్మిది అంశాల మీద డివిజనల్ స్థాయిలో కూడా women and child welfare department పెద్ద ఎత్తున దాన్ని మొదలు పెట్టారు. కానీ అది గ్రాస్ రూట్ లెవెల్లోకి వెళ్ళే తలకే ఆ సమాచారము ఎవరికైతే చేయాలో వాళ్ళకు అందడం లేదు. అంతకన్నా ఇంపార్టెంట్ ఏమంటే ఆ పిల్ల మహిళలకు ఆడపిల్లలకు సంబంధించిన ప్రొటెక్షన్ యాక్టివిటీస్, ప్రొటెక్షన్ యాక్ట్స్ ఏమైతే ఉన్నాయో అది మళ్ళీ కూడా మహిళలకు పిల్లలకి అవేర్నెస్ ప్రోగ్రాంలు వెళ్తున్నాయి. ఎవరైతే ఆ బాధను సృష్టిస్తున్నారో, ఎవరైతే బాధితుల మీద ఈ హరాస్మెంట్ జరుగుతుందో వాళ్ళకు కూడా అవగాహన వెళ్ళాలి, మగవాళ్ళకి వెళ్ళాలి, మగ పిల్లలకు కూడా ఆ కుటుంబ వ్యవస్థ ఏమైతే ఉందో కుటుంబంలో నుండే ఆ మార్పు అనేది రావాలి. ఆ కుటుంబం నుండి మార్పు వచ్చేదే కాకుండా అప్పుడు సమాజంలో జరుగుతున్న ఇట్లాంటిది అంటే మనం చూస్తున్నాము పోక్సో యాక్ట్ సంబంధించి. దీనికోసం ఏంటంటే చట్టంలో ఉన్న విషయాలని ఖచ్చితంగా గ్రామ స్థాయి వరకు అవగాహన కల్పించే విధానం ఒకటి చేస్తే, ఎవరైతే విక్టిమ్ ఉన్నారో విక్టిమ్ మీద ఒక హరాస్మెంట్ జరిగితే విక్టిమ్ సపోర్ట్ సిస్టమ్ అనేది ఇప్పటి వరకు లేదు. ఎందుకంటే ఒక అమ్మాయి మీద లైంగిక దాడులు జరుగుతున్నాయంటే వాళ్ళందరూ ఏ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు, ఏ వర్గాలకు సంబంధించిన వాళ్ళు, చాలా అణగారిన వర్గాలకే కాకుండా చాలా పేదరికంలో ఉన్న పిల్లల మీద జరుగుతుంది. child marriage కూడా పేదరికంలో ఉన్న వాళ్ళకి జరుగుతుంది. ఆ పేదరిక నిర్మూలన కోసం ఏమైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ కుటుంబాలకు చేరేటట్లు చేయాలి. దానికోసం ప్రభుత్వాలతో మేము ఈ విషయాల మీద వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. అదే కాకుండా విక్టిమ్ సపోర్ట్ సిస్టమ్ అనేది కూడా ట్వంటీ ఎయిట్ జీవోలో ఉంది. కాంపన్సేషన్ రావాలంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే దాదాపు నూట తొంభై దాకా కాంపన్సేషన్ కమిటీలో అప్రూవల్ అయ్యి కూడా ఒక పద్దెనిమిది నుండి ఇప్పుడు వరకు అయిండే పిల్లలకి ఇంతవరకు చేరలేదు. ఆ అమ్మాయి ఫైనల్ జడ్జిమెంట్ వరకు ఎట్లా ఆగుతుంది? దీని మీద ఆ మూలాలు ఏవైతే ఉన్నాయో, రూట్ కాజ్ ఏమైతే ఉన్నాయో అవి విషయాలన్నీ ఒక అధ్యయనం చేసి ప్రభుత్వాల మీద, పాలసీల మీద పెట్టాలనేది కూడా మా సంస్థ ఆలోచిస్తుంది. అంటే వీటితో ఇట్లాంటి ఉన్నాయి కదా ఇవి, అంటే ప్రచారంలో ఈ ఈ child marriage సంబంధించి చూస్తే మీరు దీని మీద చట్టాలు ఎవరెవరు బాధ్యులు అనేది కూడా ఉంది. ఎవరెవరు బాధ్యులే కాకుండా ఆ అమ్మాయికి హెల్త్ పరంగా ఏదేది ఉంది అనేది కూడా దీంట్లో అన్ని క్షుణ్ణంగా చేసింది. ఇది అన్ని ఆఫీసుల్లో, అన్ని గ్రామాలలో కూడా మేము గోడలకు పేస్ట్ చేయడమే కాకుండా అవగాహన సదస్సుల్లో, స్టేక్ హోల్డర్ సమస్యలు అన్నిట్లో కూడా ఇది చేయడం అనేది జరుగుతుంది. చాలా మటుకు దేవాలయాల్లో, చర్చిల్లో జరుగుతాయి. ఒక్కొక్కరికి ఇక్కడ అక్కడ గోడకు అతికించమని ముఖ్య గమనిక అని ఇరవై ఇంత ఏజ్ పిల్లలకి చేస్తే ఈ దీనికి ఫోన్ చేయాలా, పనిష్బుల్ అవుతుంది అనేది ఇట్లాంటి పోస్టర్స్ కూడా మేము అన్ని చోట్ల child marriage సంబంధించి చేయడం జరుగుతుంది. ఆ అనిత నూరా ఒకసారి అనిత నువ్వు చూపిస్తుంది, తను ప్రోగ్రామ్ డీల్ చేస్తుంది, మీరు కూడా. ఇవి child marriage వీటికి సంబంధించి కూడా అంటే ఇవి చైల్డ్ ఫ్రెండ్లీ అనేది ఏమేమి ఉంటే చైల్డ్ ఫ్రెండ్లీ అనే అనే విలేజ్ మనము చేయొచ్చు అనేది ఈ మొక్కలో కొంచెము అర్థమయ్యేటట్లు చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇదొకటే కాకుండా ఇది కోడ్, క్యూఆర్ కోడ్, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయను. అది ఇది
ఇది వచ్చేసి ఉమెన్ సేఫ్టీ యాప్ అనేసి ఒక యాప్ డెవలప్ చేశారు. ఈ యాప్ ద్వారా ఎవ ఎవరైతే ఉమెన్ ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని కానీ లేదా ఈ స్కానర్ని స్కాన్ చేసుకున్నప్పుడు వాళ్ళకు ఒక క్వశ్చనేర్ వస్తుంది. వాళ్ళ సమస్య, వాళ్ళు ఏ గ్రామం నుంచి చేస్తున్నారు, ఏ గ్రామం నుంచి కాల్ చేస్తున్నారు అనేది ఈ యాప్లో వాళ్ళకి అప్లోడ్ చేస్తే వాళ్ళ సమస్యను అక్కడ త- తగిన గ్రామానికి దగ్గరలో ఉన్న ఎన్జిఓలకు కనెక్ట్ చేస్తూ వాళ్ళ సమస్యను పరిష్కరించే విధంగా చూస్తున్నాము ఈ యాప్ ద్వారా.
ఇది సిక్స్టీన్ డేస్ యాక్టివిజంలో భాగంగా చేస్తున్నది.